సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ అయితే మనం అయితే ఒక చేను కొన్నాం, ఉల్మ చేను. దానికైతే ఒక 1000 రూపాయలు 2000 పెట్టి కొన్నారట మనోళ్ళు. ఒకసారి అయితే పోయి చూద్దాం, దానిలో ఎట్లున్నది, అసలు మేత్తాయా మేయ అనేది ఒకసారి అయితే మన గొర్రెలను పట్టుకొని అయితే వెళ్ళిపోతాను అటు చూడండి.
కష్టం చేస్తుంటే ఎండకు గారే చెమట, మాసిపోయిన బట్టలు, ఖాళీ జేబులు, ఆకలితోటి ఉన్న కడుపు. ఈ జీవితంలో చాలా
మన గొర్రెలు అయితే పచ్చిగడ్డి తింటాయి. ఇక్కడ నీళ్ళు వారిన అడుగు అయితే కొంచెం మేస్తాయి. కరెంట్ పెట్టి అట్లా ఇసి పెట్టినప్పుడు అయితే నీళ్ళు వారి కొద్దిగా గరక అదొకటి ఇదొకటి పడితే మేస్తాయి గొర్రెలన్నీ. హై! అమ్మ, మన గొర్రెలు అయితే ఆడ పచ్చిగడ్డి 2 నిమిషాలు తిన్నట్టే తిన్నాయి. మళ్ళీ అయితే వరి కొయ్య కాళ్ళకి అయితే ఉరుకుతాయి. హాయ్ హాయ్. ఇటు ఉన్నాయి కొన్ని, అటు బండ అవతల నుండి వస్తాయి. ఇక అటు ఉల్మ చేనులోకి పోవాలి. ఉల్మ చేను ఎట్లున్నది అది ఏంది అనేది చూద్దాం. మంచిగా మేస్తాయా మేయా అనేది అయితే చూడాలి. అలా ఆసరు ఉన్నదా లేదా, మరి కొన్న మన డబ్బులు పెట్టినంత మనం ఫలితం ఉందా లేదా అనేది అయితే చూడాలి. నీ అమ్మ, ఇవేం గొర్రెరా నాయన, ఒక్క కాడ తింటలేవు, ఒక్క కాడ ఉంటలేవు, ఒకటే ఉరుకుడు ఉరుకుతానే, ఒక్క కాడ నీళ్ళు తాగుతలేవు. కనీసం 5 నిమిషాలు నిలబడదామన్నా నిలబడనిత్తలేవు, అంత ఉరుకుడు ఉరుకుతానే ఇవి. వీటితో బాగా నరకం అవుతుంది గొర్రెలతోని. అమ్మ, ఏం గొర్రెలు నాయన ఇవి అయితే.
ఇక ఈ పొలం ఒడ్డు పొక్క పోయి అయితే ఇటు సైడ్ అంతా వారింది. వారితే మన గొర్రెలు అయితే ఆడికి ఈడికి మేస్తాయి. కొద్దిగా గరక అనేది ఎగురు పడ్డది. ఎగురు పడితే గొర్రెలు ఆడికి ఈడికి మేస్తాయి. వాటి గడ్డ నీకుతే కొంచెం పదనిచ్చి అయితే అంత ఆకు పడ్డది. మేకలు గుత తింటానాయి. హై, డ్రియా. ఇగో ఇటు అయితే మంచిగా మేస్తాయి. ఒడ్డు పొంటి అంతా నీళ్ళు పోయి పదన ఇచ్చి గరక గిట్ల అంతా గట్టిగా తింటానాయి. అండ్ బాయిలకైతే పులిసేరాకు తింటానాయి కొన్ని. మన గొర్రె అయితే పద బొబ్బరి చేనుకు మళ్ళీ అయితే వచ్చినాయి. సో మన గొర్రెలు అయితే ఉలవ చేనులోకి వచ్చి మేస్తాయి. ఇదైతే ఓ తీరుగానే ఉన్నది ఆసరా. మేస్తే ఇంకో 2 రోజులు మేస్తాయి కావచ్చు ఇక. అట్లా ఆడింత ఆడింత మంచిగా మన మంచిగానే ఉన్నది గడ్డి. ఉలవాకు, గునుగు, మామిర మంచిగానే ఉన్నాయి. నాలుగైదు రకాలు ఉన్నాయి, మేయచ్చు, ఏం కాదు, పర్లేదు. ఇదైతే అక్కడికి ఇక్కడికి ఉన్నది, పెద్దదే మంచిగా. ఇక్కడి నుంచి యాప చెట్టు అంత దూరం బాగానే ఉన్నది. మనం కొన్న ప్రైస్కి అయితే వర్త్ ఇది, ఏం కాదు, మేపుకోవచ్చు. ఆసరణ అయితే మంచిగానే ఉన్నది. ఇంకొక రేపు ఎల్లుండి మేస్తాయి కావచ్చు. ఇంకా మంచిగా మేత్తాలే ఉలవ చేనులో అయితే మన గొర్రెలు గట్టిగా తింటానాయి. ఇవాళ పండుగ అయినట్టే ఇక. ఫుల్గా మేస్తానాయి గొర్రె అయితే, మెసలకుండా తింటానాయి. ఎక్కడిదక్కడనే మంచిగా మేస్తానాయి ఫుల్గా. అక్కడ దాకున్నాయి, యాప చెట్టు దాకున్నాయి మంచిగా. ఇటు వెనక సైడ్ కొన్ని ఉన్నాయి ఇంకా గొర్రెలు, వెనక కూడా కొన్ని పోయినాయి. మనం అయితే ఇక్కడ చెట్టు కింద కూకుంటాం. సో ఇక మేము అయితే గొర్రెలు పాపుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతాను. మా బాబాయ్ అయితే ఎనుకునే అత్తని. ఇక మన గొర్రెలు అయితే ముందుకు వెళ్ళిపోయినాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయని. Thank you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్ అందరికీ.